ఈ సమయంలో మరి రెండో వాక్యం చెప్పడానికి సిద్ధపడి వచ్చినటువంటి బాలచంద్ర గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఈ సమయంలో రెండు పాటలు విందాం. సుకన్య, తర్వాత అరుణమ్మ టీచర్ గారు.
నా బదులు మరణించుట నీకిష్టమా? నా స్థానము తీసుకొనుట నీ ప్రేమేగా. నా బదులు మరణించు నీకిష్టమా? నా స్థానము తీసుకొనుట నీ ప్రేమేగా. ఆ ఆ ఆ నీ శిరమున ముండ్ల కిరీటం గుచ్చబడినది నా కోసమే. నీ ముఖమున ఉమ్మివేతలు అవమానాలు నా కోసమే. నీ శిరమున ముండ్ల కిరీటం గుచ్చబడినది నా కోసమే. నీ ముఖమున ఉమ్మివేతలు అవమానాలు నా కోసమే. నీ కాళ్ళ చేతులలో నాకై గుచ్చి మేకులు, నీ కాళ్ళ చేతులలో నాకై గుచ్చి మేకులు, పాపిగా ఉన్న నన్ను ప్రేమించితివి.
నా బదులు మరణించుట నీకిష్టమా? నా స్థానము తీసుకొనుట నీ ప్రేమేగా. నా బదులు మరణించుట నీకిష్టమా? నా స్థానము తీసుకొనుట నీ ప్రేమేగా.
నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, ఒంటరిని కానెన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానెన్నడు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, ఒంటరిని కానెన్నడు నా యేసయ్యా, ఒంటరిని కానెన్నడు. ఈ లోకమే నాకు ఒక విషవలయం, నా జీవితమే నీకు నిలయం. నీ లోకమే నాకు ఒక విషవలయం, నా జీవితమే నీకు నిలయం. పరలోకమే నీవు వేసిన వలగా, పరలోకమే నీవు వేసిన వలగా నన్ను చేపట్టిన నా యేసయ్యా, నన్ను చేపట్టిన నా యేసయ్యా, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, ఒంటరిని కానెన్నడు.
వాక్యము, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అనే మాటను అనుసరించి మనకు వర్తమానం అందించడానికి మన మధ్య జి బాలచంద్ర గారు ఉన్నారు. పోయిన సంవత్సరం అడిగాను బాలచంద్ర అని, అడిగితే వచ్చే సంవత్సరం చెప్తానన్నాడు. మరలా ఈ సంవత్సరం అడిగాను, జ్ఞాపకం చేస్తే వారు ఉండేది మెడ్రాస్లో ఉంటారు, పనిచేసేది రాజమండ్రి, వారి యొక్క మిసెస్ చెన్నైలో పనిచేస్తారు కాబట్టి మన సంఘస్థులు ఈ మధ్యనే అక్కడ షిఫ్ట్ అయ్యారు. కనుక వారు ఇచ్చిన మాట చొప్పున వారు మద్రాసు నుంచి వచ్చి మన మధ్య ఉన్నారు. ఈ సమయంలో వారికి
వాక్యము లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనము. యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, ఈ సమయంలో రెండవ మాటను ప్రభు మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రభా, నీ నోటిని బాగుగా తెరువుము, దాన్ని నింపువాడని నేనే అని చెప్పిన దేవుడు ప్రభా, మాట్లాడుచున్నది మీరే నాయన. మాకు అవసరమైనటువంటి మంచి వర్తమానం మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం చెప్పబోయే ముందుగా నేను మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా మనకి ఇళ్లల్లో మన పెద్దలు చెప్తూ ఉంటారు, అరే తల ఇంట్లో దువ్వద్దు లేదా గోర్లు ఇంట్లో కత్తిరించవద్దని చెప్తూ ఉంటారు, బయటికి వెళ్ళి కత్తిరించు. దానికి మరి పక్క వాళ్ళు చెప్పేటువంటి రీజన్ ఏంటంటే, ఆ గోర్లు వల్ల మనకు ఇంట్లోకి కీడు వస్తుందిరా, అందువల్ల మనం అభివృద్ధి చెందలేము అని చెప్తారు. మేబీ సైంటిఫిక్ రీజన్ ఏమై ఉంటుందంటే, శాస్త్రీయ పరంగా మనం చూస్తే గోర్లలో చాలా క్రిములు ఉంటాయి. ఆ క్రిములు మనం ఇంట్లో కత్తిరించినట్లయితే ఆ క్రిములు మనం ఆహార పదార్థాల మీదకి ఆ యొక్క ప్యాథోజన్స్ కానీ ఆ బ్యాక్టీరియా కానీ వెళ్ళి తద్వారా మనకు అనారోగ్యం వస్తుందనేటువంటిది శాస్త్రీయ పరంగా సైంటిఫిక్గా మనం చూడొచ్చు. అది ఏది ఏమైనప్పటికీ ఈ గోరు విషయంలో మనం చూస్తే, ఒక దొంగ ఒక ఇంటికి దొంగతనానికి వెళ్ళాడు. తను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తను దోచుకోగలిగినంత దోచుకున్నాడు. తిరిగి తను బయటకు వెళ్ళేటువంటి సమయంలో ఆ దోచుకున్నదంతా బయటకు పెట్టి తిరిగి రెండు అడుగులు మళ్ళీ లోపలికి వచ్చి ఎతుకుతున్నాడు. ఏదో తనేదో పో ఇంకేదో మర్చిపోయినట్లుగా, తనేదో పోగొట్టున్నట్లుగా వెతకడం ప్రారంభించాడు. సో అలా వెతుకుతూ వెతుకుతూ తను ఏదైతే వెతుకుతున్నాడో అది తనకు దొరకలేదు. ఇంకా వెతుకుతున్నాడు. ఈ లోపల తెల్లారనే తెల్లారింది. ఆ ఇంటి యజమానులు లేవడం జరిగింది, తన్ను పట్టుకోవడం జరిగింది. సో ఆ పట్టుకున్న సమయంలో తన్ని గట్టిగా అడిగి రెండు దెబ్బలు వేసినప్పుడు అతను చెప్తున్నాడు, అయ్యా నన్ను కొట్టకండి. ఏమి ఎందుకని? నేను ఈ యొక్క మీ ఇంట్లో దోచుకున్నదంతా దోచుకున్నాను సరే, బయటికి తీసుకుని వెళ్ళే సమయంలో నా గోరు ఏదైతే ఉందో అది ఆ దారబంద్రపు పట్టికి తగిలి లోపల పడింది. అందువల్ల నేను దాన్ని వెతుకుతున్నాను. ఎందుకని? ఆ గోరు పడడం వల్ల మీకు కీడు సంభవిస్తుంది, మీ సంపద మీకు పెరగదు, మీరు స సంపద పెరిగితే బాగుంటేనే కదా మేము దొంగతనం చేసుకోగలం అన్నట్లుగా తను చెప్పినప్పుడు ఆ ఇంటి యజమానుడు చాలా సంతోషించాడు. మా అభివృద్ధి కోసం నీవు ఇంతగా ఆలోచించావా అని చెప్పేసి ఆ యొక్క దొంగని మరి సన్మానించడం జరిగిందో మళ్ళీ వదిలిపెట్టడం జరిగిందో తెలియదు. కానీ ఇక్కడ కూడా మనకు ఒక ఇద్దరు దొంగలు ఉన్నారు. ఈ యొక్క వాక్యంలో మనం చూస్తే ఇద్దరు దొంగలు ఉన్నారు. అతను మంచి దొంగ లేదో తెలియదు, కానీ ఇక్కడున్న దొంగలు ఎటువంటి దొంగలు, వారిలో మనం ఏ దొంగతో మనం పోల్చుకోవచ్చో మనం ఇక్కడ చూడొచ్చు. సో వాక్య భాగం మనం జ్ఞానం చేస్తే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇక్కడ మనము యేసుక్రీస్తుని కపాలమనబడేటువంటి స్థలానికి సిలువ వేయడానికి తీసుకుని వస్తున్నారు. ఈ సమయంలో సిలువ వేసేటువంటి సమయంలో కుడివైపున ఒక దొంగను, ఎడమ వైపున ఒక దొంగను యేసుక్రీస్తుతో కూడా సిలువ వేస్తారు. ఆ కుడివైపున ఉన్నటువంటి దొంగ పేరు డిస్మస్ అంటారు, ఎడమ వైపున ఉన్నటువంటి దొంగ పేరు గెస్టస్ అంటారు. మరి ఈ విధంగా తీసుకుని వస్తున్నప్పుడు, ఆ సిలువ వేసినప్పుడు ఆయన చాలామంది కూడా, అంటే అధికారులు కానీ, సైనికులు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఆయన్ను అపహసించడం మొదలెట్టారు. ఆయన సిలువ వేసినప్పుడు మనం చూసినట్లయితే లూకా సువార్త అదే అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో మనం చూస్తే, ప్రజలు నిలువబడి చూచుచుండిరి, అధికారులు వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తన్ను తానే రక్షించుకుని అపహసించిరి. అధికారులు అపహసిస్తున్నారు ఇక్కడ. కానీ తర్వాత చూస్తే అధికారుల తర్వాత సైనికులు కూడా అపహసిస్తున్నారు. అదే ముప్పై ఆరో వచనంలో మనం చూస్తే, అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయన చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయన అపహసించిరి. అధికారులు అపహసిస్తున్నారు, సైనికులు అపహసిస్తున్నారు, అధికారులు అపహసిస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన పైన ఒక విలాసం రాశారు. ఏమని? ఈడు ఈయన యూదుల రాజు. అంతకంటే అపహాస్యం ఉంటుందా?
మరి ఇంత అపహాస్యం చేసినప్పటికీ దేవుడు తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన ఆయన రక్షించుకోవడం ఆయనకు రాదా? తన ప్రాణం పెట్టడం ఆయనకి తెలుసు. తన ప్రాణం తీసుకోవడం ఎప్పుడు పెట్టాలో ఎప్పుడు తీసుకోవాలనేది ఆయనకి తెలుసు. మరి ఎందుకు ఈ అపహసించినప్పటికీ తన పని తాను చేసుకుంటున్నాడు? ఆయనకు ఒక విజన్ ఉంది. అంత మాత్రమే కాదు, ఆ విజన్ దేవుడిచ్చినటువంటి ఆయనకి ఇచ్చినటువంటి ఆ యొక్క పని ఏదైతే ఉందో అది నెరవేర్చాలి. ఆయన పని ఆయన చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈరోజు నీవు నేను కూడా అలాగే ఆయన అపహసించే వారంగా ఉంటున్నాం. ఇప్పుడు మనం చూస్తే ఆ యొక్క ఎడం వైపున ఉన్నటువంటి దొంగ ఏమంటున్నాడో చూడండి. నీవు దేవుడవు కదా, నన్ను రక్షించు. ఆయన అంటున్నాడు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పాను. ఆ దొంగ అనేటువంటిది ఏంటంటే, నిన్ను నీవు రక్షించుకో, తిరిగి మమ్మల్ని కూడా రక్షించనేటువంటి అటువంటిది ఎడం వైపునటువంటి ఆ దొంగ చెప్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మనం కూడా అదే అంటున్నాం. ఎన్నో కష్టాలు శ్రమల ద్వారా మనం వెళ్తూ ఉంటాం. మంచిగా శ్రమ దొరికినప్పుడు, మంచి కష్టం జరిగినప్పుడు మనకంటాము, నిన్ను నీవు రక్షించుకో అనేది పక్కన పెడితే ముందు నన్ను రక్షించు. అదే మనం మాట్లాడేటువంటి మాట, ముందు నన్ను రక్షించు దేవా. దేవుని హస్తం కురచ కాలేదు. ఆయన నిన్ను శ్రమలలో నుంచి ఎందులో నుంచి వెళ్ళినా రక్షించేటువంటి దేవుడే. అంత మాత్రమే కాదు, ఆయన అటువంటి విజన్, ఆయనకున్నటువంటి ఆ యొక్క ప్లాన్ ఏదైతే ఉందో దేవుని రాజ్యం, దానికోసం ఆయన అటువంటి ప్రయాసపడుతూ ఉన్నాడు. అది మొదట మనం చూడాలి. అందుకే అంటాడు ఈ యొక్క దొంగతో ఆయన ఆ మాట అన్నప్పుడు ఆయన అంటాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా, నిశ్చయముగా, ఇంగ్లీష్లో అది వెరీలీ అని రాయి ఉంది. అంటే నిశ్చయముగా అంటే ఇంకా అక్కడ ఎక్స్క్యూజ్ లేదు. నువ్వు చూస్తాను, ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తాను అనే మాట లేదు అక్కడ. నిశ్చయముగా నీవు నాతో కూడా పరదైసులో ఉందు. మరి నీవు నేను సంఘంకి వస్తున్నాం, ప్రయాసపడుతున్నాం, దేవుని పాటలు పాడుతున్నాం, దేవుని వాక్యం వింటున్నాం. ఎందుకు ఈ ప్రయాస? దేవుని రాజ్యం, దేవుని మనం పరలోకం వెళ్ళాలనేటువంటి ప్రయాస మాత్రమే కదా, పరదేశికి వెళ్ళాలనే ప్రయాసే కదా. మరి దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నిశ్చయముగా నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. మరి అంత ఖచ్చితంగా చెప్తున్నప్పుడు మనకు అదే కదా కావాలి. మరి మరి మనమేం చేయాలి? ఏం చేయాలంటే, ఎందుకు ఆ యొక్క దొంగతో దేవుడు అంత ఖచ్చితంగా చెప్పగలిగాడు? మరి అతను దొంగ కదా, ఎన్నో పాపాలు నేరాలు చేశాడు కదా, మరి ఎందుకు ఆ దొంగతో అంత ఖచ్చితంగా చెప్పాడు అంటే, ఇక్కడ మనం ఒకటి రెండు చూడొచ్చు, రెండు విషయాలు. ఒకటి ఏంటంటే, ఆయన ఆయన అంటున్నాడు, మమ్మును రక్షించమని చెప్పినైతే రెండో వాడు గద్దించి రెండవ దొంగ రెండవ దొంగ ఏమంటున్నాడంటే, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకు ఆయన నీవు నాతో కూడా పరదేశంలో ఉందని చెప్తున్నాడు. రెండవ దొంగ ఏమంటున్నాడంటే, నీ దేవా నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అందుకు దే దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశంలో ఉందని చెప్తున్నాడు. అయితే అంతకు ముందుగా ఆ దొంగ, మొదటి దొంగ ఎప్పుడైతే నిన్ను నీవు రక్షించుకుని నన్ను రక్షించుకో అని చెప్పాడో, రెండో దొంగ అంటున్నాడు, నీకు అదే శిక్ష, మనకు మనమైతే తప్పు చేశాం కాబట్టి మనకు ఈ శిక్ష సరే, కానీ ఆయన ఏ తప్పు చేయలేదు కాబట్టి కాబట్టి ఆయన ఏ తప్పు చేయలేదు కానీ ఆ శిక్ష వస్తుంది అని చెప్పి అప్పుడు చెప్తున్నాడు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. సో ఇక్కడ రెండో దొంగ రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, పాపాలు ఒప్పుకున్నాడు, తన యొక్క పాపాలు ఆయన ఒప్పుకుంటున్నాడు. ఏమని ఒప్పుకుంటున్నాడు? అదే శిక్ష, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అంటున్నాడు. అంటే మనము ఏ యొక్క పనులైతే చేస్తున్నామో వాటిల్లో మనం పాప పనులు ఏదైతే చేస్తున్నామో అవి దేవుని ఎదుట మనము ఒప్పుకోవాలి, భయపడాలి. నెంబర్ వన్, నేను పాపిని అనేటువంటిది మనము దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత రెండో విషయం ఏంటంటే, దేవా నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనాలి. అంటే దేవుని రాజ్యం ఒకటి ఉంది అనేటువంటిది మనకు మనసులో రావాలి. ఆ యొక్క దేవుని రాజ్యం కోసం మనం ప్రయాసపడుతున్నాం అనేటువంటిది మనకు కలగాలి. ఒకటి, పాపినని ఒప్పుకోవాలి. రెండవది, దేవుని రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నేను వెళ్తాను అనేటువంటిది దేవుని ఎదుట మనం విశ్వసించాలి. ఆ నమ్మకం మనకు కావాలి. అందుకే అంటున్నాడు, అక్కడ చాలామంది స్త్రీలు ఏడుస్తున్నారు. ఆయన సిలువ వేసినప్పుడు చాలామంది ఏడుస్తున్నారు. వాళ్ళతో అంటున్నాడు, వారు యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవడి. మనము ఆయన సిలువలో ప్రాణం పెట్టినప్పుడు బాధపడుతున్నాం. అంత మాత్రమే కాదు, మనము ఆయన యొక్క రాజ్యం కోసం మనం ప్రయాసపడాలి. దాంతోపాటుగా మరి ఎందుకు ఆయన రాజ్యం కోసం ప్రయాసపడాలంటే ఎలా ప్రయాసపడాలి అని మనం చూస్తే, దేవుని రాజ్యం ఎలా ఉంటుంది అనేటువంటిది వాక్యం మనం చూస్తే మార్కు సువార్త పది పదిహేనులో మనం చూసినట్లయితే, చిన్న బిడ్డల వలె దేవుని రాజ్య రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ కూడా నిశ్చయముగా చెప్తున్నాడు. చిన్న బిడ్డల వలె మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఒక పాపం కానీ, ఒక కల్మషం కానీ, ఒక కోవనెంట్ I mean ఒక ఎన్వి కానీ అవి ఏమీ ఉండకూడదు. చిన్న బిడ్డలు ఎలా అయితే ఆలోచిస్తారో అలా ఆలోచించినప్పుడు మాత్రమే నిశ్చయముగా మనం దేవుని రాజ్యంలో చేరగలం. రెండోది, మరి దేవుని రాజ్యము మనం ఇంకొక వాక్యం మనం చూసినట్లయితే పదిహేను, అదే మార్కు సువార్త పదిహేను నలభై మూడులో, గనక సాయంకాలమైనప్పుడు అరిమతయియ యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము అడిగే తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచెడువాడు. సో ఎట్లా ఎలా అంటే దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తున్నారు. ఘనత వహించిన సభ్యుడై మనం ఎటువంటి వారమైనప్పటికీ మనము దేవుని రాజ్యం కోసం ఎదురు చూడాలి. మరి దేవుని రాజ్యం ఎక్కడుంది, ఎలా ఎదురు చూడాలని మనం చూసినట్లయితే దేవుని రాజ్యం మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం మనం చూసినట్లయితే, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయడని అరణ్యంలో కేకం వేయుచున్న ఒక శబ్దము, పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమై బాప్తిజం ప్రకటించుండెను. ఇక్కడ అరిమత యోసేపు ఒక ఘనత వహించిన సభ్యుడై అక్కడ దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తున్నాడు. కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని రాజ్యము సమీపించుచున్నది, చాలా సమీపంగా ఉన్నది దేవుని రాజ్యం. అందరం మనం ఏం చేయాలి? మారు మనసు అనేది మారు మనసు పొందాలి. దేవుని రాజ్యం ఉందనేటువంటిది నమ్మాలి, దానికి అనుగుణంగా మనము మారు మనసు అనేది పొందాలి. మరి అంత మాత్రమేనా, సమీపంగానే ఉన్నదా అని చూసినట్లయితే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యం ఎక్కడుందంటే మన మధ్యనే ఉన్నది, ఎక్కడో లేదు, ఎప్పుడో సమీపించదు, అది మన మధ్యలోనే ఉంది ఈరోజు. ఇంకొక వాక్యం మనం చూసినట్లయితే లూకా సువార్త పదిహేడు అది అంత మాత్రమే కాదు, ఇరవై ఇరవై ఒకటిలో కనుక సో అది ఆ యొక్క దేవుని రాజ్యము మన మధ్యలోనే ఉన్నది. మరి దేవుని రాజ్యం మన మధ్యలో ఎలా ఉందంటే అది ఒక ఫిజికల్కి సంబంధించినటువంటిది కాదు. It's not a physical kingdom, it is a transformed of your heart and mind, the way of believing and living in preparation of eternity. నిత్యత్వం కోసం దేవుడు ఆయన పాపం లేనివాడు. ఆ యొక్క పాపం లేనటువంటి రాజ్యం మనం వెళ్ళాలంటే నిత్యత్వం కోసం మన యొక్క హార్ట్ని, మన యొక్క మనసుని, మన యొక్క ఆలోచనలను మార్పు చేసుకోవడమే దేవుని యొక్క రాజ్యం. సో ఎప్పుడైతే మన యొక్క మనస్సును, ఆ యొక్క తలంపులను, ఆలోచనలను మార్చుకొని దేవునికి అనుగుణంగా మనము మన దేవుని రాజ్యం కోసం ప్రయాసపడతామో అప్పుడే మనము నిశ్చయముగా దేవుని రాజ్యంలో ఆయనతో కూడా మనం ఉండగలం. అప్పుడే మన యొక్క, ఆయన అంటాడు, మన పౌరస్థితి ఇక్కడ కాదు, పౌరస్థితి పరలోకమందున్నది. ఇక్కడ మనం జస్ట్ యాత్రికులము, యాత్రికులంలా వచ్చాము. మన యాత్ర ముగించుకొని మనకిచ్చినటువంటి పోర్షన్ ఇక్కడ కంప్లీట్ చేసి తిరిగి మనం మన రాజ్యానికి, దేవుని రాజ్యానికి ఎలా వెళ్ళాలనేటువంటిది మనం చూస చూడాలి. అలాగ మనం మారు మనసు పొందాలి. అలా మారు మనసు పొందినప్పుడు ఆ యొక్క ఆ యొక్క దొంగ రై కుడి పక్క ఉన్నటువంటి దొంగ ఏ రీతిగా అయ్యా నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పాడు. అలాగే ఆయన నిశ్చయముగా నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని ఆయన మనతో కూడా చెప్తాడు. ఈ వాక్యం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. పాస్టర్ గారికి.
నాకు చెప్పినట్టుగా పది నిమిషాల ముందుగానే ముగించాడు. మొట్టమొదటిసారి అయినప్పటికీ కూడా చాలా చక్కగా చెప్పాడు, మంచి మాటలు తెలియజేశాడు. దేవుడు బాలచంద్ర వారి కుటుంబాన్ని అందును బట్టి దీవించునుగాక. ఆమేన్.